హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. మన డిప్యూటీ సీఎం pawankalyan గారికి ఉన్నట్లుండి ప్రేక్షకుల మీద ఎలనేని అభిమానం, ప్రేమ పుట్టుకొచ్చాయి. గత 2 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సినిమా థియేటర్లలో రెవెన్యూ సిబ్బంది తనిఖీలు చేపడుతున్నాయి. సినిమా హాల్లో సరిగ్గా వసతులు ఉన్నాయా లేదా, టాయిలెట్స్ మెయింటెనెన్స్ సరిగ్గా చేస్తున్నారా లేదా, అలాగే ఫైర్ సిస్టమ్ అన్ని థియేటర్లకు ఉందా లేదా, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, అలాగే తినుబండారాలు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, సరైన పన్ను విధానం చెల్లిస్తున్నారా లేదా మొదలైన అంశాలపై ఆరా తీయమని చెప్పేసి అధికారుల్ని ఇటు డిప్యూటీ సీఎం pawankalyan గారు, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు ఆదేశించారు. వారి ఆదేశాలతోనే ఈ తనిఖీలన్నీ చేపడుతున్నారన్నమాట. అసలు ఎందుకు ఉన్నట్టుండి pawankalyan గారికి ఈ ప్రేక్షకుల మీద ఎనలేని అభిమానం వచ్చింది అంటే, తాను నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా రేపు జూన్ నెలలో విడుదల కాబోతుంది. అయితే సినిమా పరిశ్రమలోని కొన్ని సమస్యలు, అది కూడా డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించి, నిర్మాతలకు సంబంధించి, ఎగ్జిబిటర్లకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. దీంతో థియేటర్లు బంద్ చేయాలనే ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అది కూడా రేపు వచ్చే నెలలో. అయితే ఈ హరిహర వీరమల్లు సినిమా, తాను నటించిన సినిమాను ఆపడానికే ఒక నలుగురు ప్రయత్నం చేస్తున్నారని, దాని వెనకాల ఒక నలుగురు ఉన్నారని pawankalyan గారు తన పేజీ నుంచి ఒక లేఖనైతే విడుదల చేశారు. అది కూడా వ్యంగ్యంగా ఒక పోస్ట్ పెట్టారు, రిటర్న్ గిఫ్ట్ అది ఇదని. మనం చూస్తూనే ఉన్నాం, అన్ని ఛానల్స్లో అన్ని పేపర్లో కూడా ఆ వార్త వచ్చింది. దీనికి సంబంధించి నిర్మాతలు క్లారిటీ కూడా ఇచ్చారు. దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, జనసేనకు సంబంధించినటువంటి ఒక నేత దీని వెనకాల ఉన్నారని చెప్పి దానికి సంబంధించినటువంటి వీడియో మా దగ్గర ఉందని ఎప్పుడైతే pawankalyan గారికి పంపారో, ఈయన వెంటనే అంతకుముందు ఆయన చేసిన ప్రకటన ఒకటి ఉంది, దీని వెనకాల జనసేన నేతలు ఉన్నా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో చేసేదేమీ లేక ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు దాని వెనకాల ఉన్నారని చెప్పేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసి సభ్యత్వం కూడా రద్దు చేసి చర్యలు చేపట్టారన్నమాట. అయితే ఇది బాగానే ఉంది. అయితే pawankalyan గారు గతంలో ఒక మాట అన్నారు. ఇదే సినిమా టికెట్ల వ్యవహారానికి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, కొంతమంది హీరోలు నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కొన్ని సమస్యలు వారి చెప్పుకుంటూ, ఆ సందర్భంలో చిరంజీవి గారు గబుక్కున అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం చేస్తూ ఆయన మాట్లాడారు. దీన్ని పట్టుకొని pawankalyan గారు ప్రైవేటు సొమ్ముతో మేము సినిమాలు తీసుకుంటే మీ పెత్తనం ఏంటి మాపై అని చెప్పి pawankalyan గారు పలు సభల్లో, కొన్ని సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అప్పటి ముఖ్యమంత్రిని సైకో అంటూ రకరకాల కామెంట్లు చేశారు. మరి కక్ష సాధింపు చర్యలుగా కూడా అభివర్ణించారు. మరి ఇప్పుడు pawankalyan గారు చేస్తుండేంటి, సినిమా పరిశ్రమ వాళ్ళు మొత్తం చంద్రబాబు నాయుడు గారిని కలిశారా అని గట్టిగా మాట్లాడారు. మీకు రెస్పెక్ట్ లేదా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారి పట్ల కలవాలని తెలియదా అంటూ అక్కడి నుంచి కొన్ని వార్తలు కూడా వచ్చాయన్నమాట. అయితే ఇప్పుడు చేస్తుందేంటి? ఆ రోజు జగన్ గారు అలా చేస్తే వేధించారన్నారు, మరి మీరు కూడా కక్షపూరితంగా చేస్తున్నారు కదా, మీకు అధికారం ఉండబట్టి ఇప్పుడు అర్థమైందనమాట. మొత్తం మీద ఇప్పుడు సినిమా వాళ్ళ పట్ల pawankalyan గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా కక్షపూరితంగానే ఉంది. అయితే ప్రశ్నించడానికే పార్టీ పెట్టినటువంటి pawankalyan గారిని జర్నలిస్టులుగా మేము కూడా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ఒక సినిమాకి సంబంధించి అది కూడా ఫ్రీగా, నా సినిమా అయితే నేను ఫ్రీగా వేస్తానని చెప్పి గతంలో మీరు మాట్లాడారు. మరి ఇప్పుడు ఫ్రీగా ప్రేక్షకుల కోసం అందించవచ్చుగా, మీ అభిమానులు కూడా ఉన్నారు, పార్టీ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ చూసి ఎంజాయ్ చేస్తారుగా. ఇప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు? కేవలం మీ సినిమా ఆపుతున్నారనే ఒక ఇదితోనే ఇప్పుడు సంవత్సర కాలం నుంచి కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సరం అవుతున్నా ఇప్పుడు వరకు సినిమా థియేటర్లో ఏం జరుగుతుంది, ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు వరకు మీరు పట్టించుకోకుండా ఇప్పుడు మీ సినిమా ఆపుతున్నారనే పగతో ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీ మీద కత్తికట్టారు. అయితే టికెట్ల ధర పైన ఇప్పుడు ఉన్నట్టుండి మీరు సిస్టమ్ అడ్డం పెట్టుకొని, మన వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఇప్పుడు దాడులు చేపిస్తున్నారే సినిమా థియేటర్ల మీద. మరి మీ సొంత నియోజకవర్గం, మీరు గెలిపింది, మిమ్మల్ని గెలిపించిన పిఠాపురం నియోజకవర్గంలో సామూహిక వర్గ బహిష్కరణ ఒక కులాన్ని చేస్తే మీరు అసలు ఇంత మట్టుకు దాని మీద మీరు స్పందించలేదు. అలాగే 7 సంవత్సరాల పాప తన మీద అత్యాచారం చేసి నిందితుడు దొరికారు, మరి దాని మీద మీరు కనీసం ట్విట్టర్లో కూడా స్పందించలేదు. అక్కడ దాకా ఎందుకు? మీ పార్టీ వారు నిర్వహించే మంత్రిత్వ పదవి ఏదైతే పౌర సరఫరాల శాఖ ఉందో ఆ శాఖలో బియ్యం సరిగ్గా అందుతున్నాయా? రేషన్ బియ్యం అసలు తినడానికి ఆమోగ్యకరంగా ఉన్నాయా? ఎలాంటి బియ్యం ఇస్తున్నారు? కందిపప్పు ఇస్తున్నారా? మరి నూనె ఇస్తున్నారా? పంచదార ఇస్తున్నారా? ఇవన్నీ ఏ రోజున ఆరా తీశారా? సో ఇవన్నీ ఏవి కూడా లేని మీరు మీ సినిమా కోసం, మీ వ్యక్తిగత స్వలాభం కోసం మీరు ఇటు సినిమా పరిశ్రమను వేధిస్తున్నారు, ప్రజలను కూడా ఇబ్బందులకి గురి చేస్తున్నారన్నమాట. ఈ ఫైర్ ఏదో మీ శాఖ మీద మీరు నిర్వహిస్తున్నటువంటి శాఖ మీద ఉంటే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రికి మీరు వేసినటువంటి ప్రశ్నలని ఈరోజు మిమ్మల్ని నెటిజన్లు క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చారు. మరి ఆ అసలైన సమస్యలను పక్కన పెట్టి కేవలం సినిమా టికెట్లు ఒకటే ధరలు తగ్గి సరిపోయింది, అది కూడా మీ కోపం వచ్చినప్పుడు సినిమా థియేటర్ల మీద దాడులు చేపిస్తారా? మీతో మంచిగా ఉంటే బాగుంటారా? ఇది కక్ష సాధింపు చర్య కదా. గత ముఖ్యమంత్రికి మీకు తేడా ఏంటి? ఆయనే ఇంకా మంచిగా మాట్లాడంగానే మీ అన్నయ్య గారికి మంచి మర్యాద చేసి శాలువా ఇచ్చి మీ అన్నయ్య గారు మీ వదిన గారికి చక్కగా ఆయన ఒక తోడబుట్టిన వాళ్ళలాగా బయటికి పంపించారు. సరే, అది వేరే మ్యాటర్ అనుకోండి. మరి మీరేం చేస్తున్నారు? మీరు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద హీరో, మీరు పవర్ స్టార్, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు బయట కన్నడ అటు అట్లా కూడా మీకు ఫ్యాన్స్ ఉన్నారు. మీకు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి కష్టాలు సుఖాలు మీకు తెలుసు. మీరేనా ఇలా చేసేది? ఒకరు వాళ్ళు రాలేదేమో, ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలవలేదేమో. ఏ మీరున్నారుగా, మీరు సినిమా పెద్దేగా, మీరు కూడా మీ అన్నయ్య గారు సినిమా పెద్దే కదా. సో జగన్ చేస్తే కక్షపూరితం, మీరు చేస్తే మంచా, మీరు చేస్తే కక్షపూరితం కదా. నెటిజన్లు చాలా మీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. pawankalyan గారు ప్రశ్నించడానికి పార్టీ పెట్టారు కాబట్టి దాన్ని ప్రశ్నించడానికి వారిని అధికారం వచ్చింది, ప్రశ్నించే బాధ్యత కూడా లేదు. ఇంకా మీకు అమలు ఆ పథకాలన్నీ అమలు చేయించే బాధ్యత మీది. సూపర్ 6 పైన స్పందించండి. ఇదే విధంగా రేషన్ బియ్యం సరిగ్గా ఇస్తున్నారో లేదో, సరైన బియ్యం తినడానికి ఉన్నాయో లేదో వాటి మీద స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.